హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? ఈరోజైతే బయట వాకిలి చిమ్మి ముగ్గులేసే పని అయితే లేదండి. బయట బాగా వర్షం పడుతుందన్నమాట. రాత్రి నుంచే పడుతుంది. రాత్రి అయితే మరీ భయంకరంగా ఉరుములు, అసలు ఇంటి పక్కనే పట్టదే అంటే పడ్డదేమో అన్నట్టు అనిపించేలాగా అసలు చాలా పెద్ద పెద్ద ఉరుములు అనమాట. చాలా కొంచెం భయంగా కూడా అనిపించింది. ఇంకా లెగిసి కూర్చున్నాం చాలాసేపు. కరెంటు కూడా పోతా వస్తూ ఉంటుంది. ఇంక రాత్రి నుంచే పడుతుందన్నమాట, వాన కూడా ఆగలేదు. ఇంక ఈ రోజైతే అసలు పొద్దున్నే బయట వీడియో తీద్దాం అనుకున్నా. అంటే బయట అంటే ఇంటి బయట మొక్కలు అవి ఎలా చూస్తాను ఎలా చేస్తాను అంటే బయట కూడా పిచ్చి మొక్కలు బాగా వచ్చినాయి అనమాట. ఇంకా దాని గురించి అవి చూపిస్తా, బయట ఏమేమి మొక్కలు ఉన్నాయి ఎలా చూసుకుంటానని చెప్పి దాని గురించి చూపిస్తా చెప్తామనుకున్నా. అదొకటి, అమ్మాయికి కూడా సెలవులు ఇచ్చారు. ఇంట్లో కొన్ని పనులు నేర్పిస్తున్నాను అనమాట. అంటే మా అమ్మాయికి కూడా అంతగా ముగ్గేయటం రాదు, ముగ్గు కూడా వేయడం కరెక్ట్గా నేర్పిస్తున్నాను. ఇంకా అది ఈరోజు ఎలా వేస్తుంది మా అమ్మాయి ముగ్గు అనేది ఈ వీడియోలో చూపిద్దామని అయితే అనుకున్నాను. ఇంకా వర్షం వల్ల అయితే ఆ వీడియో అయితే క్యాన్సిల్ అయిపోయింది. ఇంకా పొద్దున్నే పంచ కూడా మొత్తం అంతా తడిసిపోయింది కదా, బయట అసలు ఏం పని చేయలేదన్నమాట. ఇంకా ఇంట్లో ఇలా క్లీన్ చేసుకుంటున్నాను ఇల్లు చిమ్ముతామని. మా షీరోగాడు కూడా ఎప్పుడు అటు ఇటు తిరుగుతూ ఉంటాడు కదా, వాడు కూడా చలికి ఇంట్లో నుంచి బెడ్రూమ్లో నుంచి బయటికి రావట్లేదు అనమాట. ఇప్పుడు ఈ సోఫాలు దులిపేటప్పుడు అయితే మాత్రం ఇప్పుడు సౌండ్ వచ్చిద్ది, ఆ సోఫా కదిలిస్తే చాలు వచ్చేస్తాడనమాట ఎక్కడున్నా కానీ ఆ సౌండ్ వినేసి. అంటే సోఫా వెనకాల బల్లులు అవి ఉంటాయి కదా, వాటి కోసం వస్తాడనమాట. ఇప్పుడు బెడ్రూమ్లో డోర్ వేస్తుంది, కొడుతున్నాడు, డోర్ కొడుతున్నాడు తీయమని. అది తీసాను, వచ్చేసాడనమాట. సోఫా సౌండ్ వస్తే చాలు వచ్చేస్తాడు. అదిగోండి ఎతుకుతున్నాడు బల్లిని. ఇంక పట్టియాలన్నమాట. పట్టించిందా కూరుకోడు. ఇంకా నేను ఇంట్లో బల్లుల్ని చంపితే నాకెందో అంత ఇదిగా అనిపించట్లేదన్నమాట. ఇప్పుడు బల్లులు ఏమన్నా ఉన్నా వాటిని తరిమేస్తున్నా, వాడికి అంటే దొరకనీయకుండా చూస్తున్నాం అనమాట. దొరికిందా చంపేస్తాడనమాట. ఇంకా అందుకని ఇంకా వాడిని పట్టించటం బల్లుల్ని అలా చంపకూడదని అంటున్నారనమాట. ఇంకా ఈ మధ్య అసలు పట్టించట్లేదు వాడికి కూడా బల్లుల్ని. వాడు ఏదన్నా బల్లిని తరుముతున్నా కానీ వీడిని పక్కకు లాక్కెళ్ళటం అలా చేస్తున్నాము. ఇంకా ఇదిగోండి పంచంతా తడిసిపోయింది. వర్షం పడేటప్పుడైతే మాత్రం మాకు బట్టలు ఆరేసుకు అంటే ఆరేసుకోవటానికైతే మాత్రం తాడు ఇక్కడే కట్టేసుకుంటాం అనమాట. తడవు ఇంకా మొత్తం పొట్టుకో అంటే ఎక్కువ ఉంది కదా, ఇక్కడ ఆరేసుకుంటాం బట్టలు అయితే. దీని ముందు రోజు కూడా వర్షం పడింది. పదింటికా నుంచి ఏమో, పొద్దున్నే పదింటికా నుంచి ఏమో మొదలైంది అనుకుంటా. పడతా ఆగుతా వస్తూ ఉంది. ఇంకా వంటగదిలో క్లీన్ చేసుకుంటామని వంటగదిలోకి వెళ్తే కరెంట్ అయితే పోయింది. ఆరున్నర ఏడు అట్ అవుతుంది అనుకుంటా టైము. కరెంట్ అయితే పోయింది. ఇంకా చీకట్లోనే అంటే మేము వంటగదిలో కొంచెం చీకటిగా ఉండిద్ది, అంత వెలుతురు రాదు. ఇంకా కిటికీ తలుపు అయితే ఒకటి ఎప్పుడు వేసే ఉంచుతాం. అది తీసి ఉంచితే గ్యాస్ స్టవ్కి గాలి ఎక్కువగా తగిలిద్ది అనమాట. అటు పక్కన ఇల్లులేం లేవు కదా, గాలి ఎక్కువగా వచ్చి గ్యాస్ స్టవ్కి మంటకి తగులుద్ది అనమాట. అందుకే ఒకటైతే తలుపు ఎప్పుడు వేసే ఉంచుతాము. ఇంక పొద్దున్నే నాకు బయట పని ఉంటే మా వారే టీ పెట్టేస్తాడు. ఇంకా అక్కడ అంట్లేమన్నా ఉన్నా కానీ ఆయనే బయటేసేస్తాడనమాట. నేను బయట పంచ చిమ్ముకొని ముగ్గులు వేసుకుని ఆ టైంలో. ఇంకా ఈరోజైతే బయట నాకు ఆ పని లేదు కాబట్టి ఇంకా నేనే ఈరోజు వంటగదిలో కూడా మొత్తం క్లీన్ చేసేసుకొని టీ అయితే పెట్టేద్దామని ఇలా క్లీన్ చేసుకుంటున్నాను గ్యాస్ స్టవ్ అది. నాకు బయట పని ఉంటే మాత్రం చెప్పక్కర్లేదు, మా ఆయనే లేచి ముందు టీ అయితే పెట్టేస్తాడనమాట. ఇంక ఈరోజు బయట పని లేదు కదా నాకు, ఇంకా నేనే పెట్టేశాను. ఆయన కూడా లేపలేదు, టీ పెట్టేసి లేపుతామని ఇంకా టీ పెట్టేసి లేపటానికైతే వెళ్తున్నా. ఒక్కొక్కరు ఒక్కో రేంజ్లో పండుకున్నారు. ఇదిగో షీరోగాడు చూడండి ఎలా పండుకున్నాడు. వాడికి దుప్పట్లు కావాలి, దిళ్ళు కావాలి, అవి లేనిదే మాత్రం పండుకోడు అనమాట. రారా బయటికి అని చెప్పేసి ఎంత పిలుస్తున్నా కూడా బయటికే రావట్లా. టీ తాగుతూ రా అన్నా కూడా రాలేదన్నమాట. బద్ధకం ఎక్కువ అవుతుంది ఈ మధ్య. ఇంకా వాడు రాలేదు, పిలిచినా కూడా టీ అని పిలిచినా కూడా రాలేదన్నమాట. ఇంట్లో పండుకొని ఉన్నాడు. ఇంకా కాసేపు మేమైతే ఇలా కూర్చొని టీ తాగుతున్నాం. కిందంతా తడిగా ఉంది కదా, ఎప్పుడు పంచలో కూర్చొని తాగుతాం కింద, ఇప్పుడైతే ఇలా సోఫా మీద కూర్చొని తాగుతాం. రోజు అయితే ఈ టైంలో మాతో పాటు వాకిలి చిమ్మటానికి పోలమ్మ కానీ వాళ్ళ చెల్లెలు కానీ వాళ్ళ అమ్మ కానీ ఎవరో ఒకరు వస్తారనమాట. ఇంకా వాళ్ళకు కూడా టీ ఇస్తాం. ఇస్తుంటే మాత్రం షీరోగాడు అస్సలు ఊరుకోడు, వాడు చూడకుండా తీసుకొని తాగుతారనమాట. అంత గోల చేస్తాడు. ఆ అల్లరైతే ఇప్పుడు లేదు, లేకపోతే ఇద్దరు మధ్యలో వచ్చి కూర్చొని టీ అయితే తాగుతాడనమాట. ఇంక ఈరోజు అయితే పొద్దున్నే అంటే టిఫిన్కి జొన్న పిట్టు వండుకొని తినేస్తాము, అంటే అట్లు ఇడ్లీ కాకుండా జొన్న పిట్టు వండుకొని తింటామని అయితే అనుకొని ముందు రోజు రాత్రే ఇలా జొన్నలను అయితే నానపోసుకున్నాను అనమాట. అంటే పొద్దున్నే వండేటట్టుంటే పండుకోబోయే ముందే నైటే నానపోసుకోవాలి. ఇలా నానపోసేసాను నిన్న రాత్రే. కానీ పొద్దున్నే కరెంటు పోయిందని చెప్పాను కదండి, కరెంట్ అయితే రాలేదన్నమాట. ఇంకా చూసి చూసి ఇప్పుడల్లా వచ్చేటట్టు లేదు, అంటే అయ్యో లైన్లు అయ్యో బాగు చేస్తున్నారంట. ఇంకా ఇప్పుడల్లా వచ్చేటట్టు లేదంటేను ఇంకా బయట నుంచి సాంబార్ ఇడ్లీ పూరి అయితే తీసుకొచ్చాడు. ఇలా ఒక ఇడ్లీ ఒక పూరి అయితే ఇలా వేసుకున్నాము. ఇంకా మా అమ్మాయికి జాంకాయలు అంటే చాలా ఇష్టం అనమాట. ఇంకా జాంకాయలు కనుక కనిపిస్తే తీసుకురమ్మని వెళ్ళే ముందు చెప్పింది. ఇంకా అవి ఉండయంట, ఇంకా తీసుకొని వచ్చాడు. ఇంక ఇప్పుడైతే ఇలా టిఫిన్ అయితే చేసేస్తున్నాం. ఇదిగోండి టైం ఇప్పుడైతే పది పది అయిందనుకుంటా. వర్షం అయితే పూర్తిగా ఆగిపోయింది. మబ్బు అయితే అలా వస్తా పోతా ఉంటుంది కానీ వర్షం అయితే ఆగిపోయిందనమాట. ఇంకా మధ్యాహ్నానికి అయితే మాత్రం ముందు రోజు రాత్రి చేపల పులుసు అయితే వండానండి. అంటే చిన్నవిగా పెద్దవిగా రెండు రకాలుగా తీసుకొచ్చాడు చేపలు. చిన్నవి ముందు రోజు రాత్రే ఇగురు వండేసుకొని తిన్నాము. ఇంకా ఈ రోజుకి పులుసు అయితే వేసి అలా పెట్టాను అనమాట.
అంజలి ఇదిగో ఇదిగో బోదింటుదా అంజలి, బోదింటుదా, ఇదిగో చేపల కూర, చేపల కూర వేసి బువ్వ. అంజలి రావద్దంట.
నీకేమైందిరా, నీకేమైంది? లోపలికి రావద్దు అది. ఏ నువ్వు కాపలానా? కాపలానా నువ్వు? కాపలానా? అంజలిదా, అంజలిదా వద్దా? అంజలి వద్దా? అంజలి రా. ఏంద్ర ఒళ్ళో ఈడు ఒళ్ళో కూర్చున్నాడా? అంజలి వద్దంట. ఇంకా కరెంట్ అయితే ఒకటిన్నరకు వచ్చిందండి. పొద్దున్నే ఆరున్నరకు అలా పోయి మధ్యాహ్నం ఒకటిన్నరకు వచ్చిందనమాట. ఇంకా మళ్ళీ ఇవి పాడైపోతాయి అని చెప్పి ముందు ఈ పని అయితే పెట్టుకున్నా. అంటే పొద్దున్నే ఒకసారి నీళ్ళు అయితే మార్చేసుకున్నాను. ఆ నీళ్ళే మళ్ళీ మధ్యాహ్నం దాకా అలా ఉండకూడదు అనమాట. ముందు రోజు నైట్ పోసాం కదా నీళ్ళు, పొద్దున్నే నీళ్లు పారబోసుకొని వేరే నీళ్ళు అయితే మళ్ళీ పోసించాను. ఇంక ఇలా అలా తెల్లగా వచ్చేలాగా నీళ్ళు అలా ఒక మూడు నాలుగు సార్లు కడిగేసుకున్న తర్వాత ఇలాగైతే వడగట్టుకుంటున్నాను జొన్నల్ని. ఇంకా అన్నమై తినేసాం, ఫోన్లో ఛార్జింగ్లు లేవు. ఇంకా అలా కాసేపు అలా అందరం కూర్చొని మాటలు చెప్పుకుంటూ అలా ఉండామన్నమాట. ఇంకా చూస్తున్నారు కదండి ఇక్కడ ఇలా కొద్దిగా నీళ్ళు ఏమన్నా ఉంటే అలా మూత ఒకటి పెట్టేసి ఇలా నీళ్ళు అయితే వంచేసుకుంటాను అనమాట. అసలు ఏం ఉండకుండా మూత అలా పెట్టి వార్చేస్తాను నీళ్ళన్నీ. ఈ జొన్నపిట్టు వీడియో అయితే అండి, అంటే ఈ జొన్నపిట్టు తయారీ విధానం కానీ దీని గురించి ఏదైనా కానీ ఒక సంవత్సరం కిందటే ఒక వీడియో అయితే చేశాను. అప్పుడు ఆ వీడియోలో చెప్పాను అనమాట, ఆడవాళ్ళు ఈ జొన్నపిట్టు తింటే చాలా మంచిదని, ఎక్కువగా పీరియడ్స్ టైంలో తింటే మంచిదని, నడుముకు చాలా బలమని ఇవన్నీ కూడా చెప్పాను. అప్పుడు నేను ప్రతి నెల కంపల్సరీ పీరియడ్స్ టైంలోనే ఎక్కువగా తినేదాన్ని అనమాట, అప్పుడే తింటే మంచిదని. ఏంటంటే నాకు మా అబ్బాయి కానీ అమ్మాయి కానీ రెండు కూడా మామూలు కాన్పులు అయితే కాదు, నాకు పెద్ద ఆపరేషనే చేశారు ఇద్దరికి కూడా. అందుకనే నాకు అంటే నడుముకి ఇంజెక్షన్ చేస్తారు కదండి మత్తు పెట్టేటప్పుడు, అక్కడ ఎక్కువగా నొప్పి వస్తూ ఉండిద్దనమాట. ఇంకా దానివల్ల నేను ఇది కంపల్సరీ నెలకు ఒకసారి అయినా సరే పీరియడ్స్ టైంలో తిన్ వండుకొని తింటానన్నమాట. కానీ ఆ టైంలో నేను వండలేను అంటే వండలేను అంటే ఏంటంటే నాకు ఫుల్ కడుపులో నొప్పి వచ్చింది అనమాట. ట్యాబ్లెట్లు వేసుకొని నేను పండుకొని ఉండటమే. ఇంకా మా వారే ఇంట్లో కూడా వంట ఇది చేస్తాడనమాట. మా వారే చేస్తాడు వంట కానీ ఇంటి పని కానీ అమ్మాయి మా వారే చేస్తారు. ఇంకా నా ఇది వండుకునేంత ఓపిక అయితే నాకు ఉండదనమాట. ఇంకా ఐదు రోజులు అయిపోయిన తర్వాత అప్పుడు వండుకుంటాను, వండుకొని తింటాను అనమాట. నెలకు ఒకసారైనా తప్పకుండా చేసి తినేదాన్ని. అప్పుడు చాలా అంతగా నాకు నడుము నొప్పిగా అయితే నాకు అనిపించలేదు. ఇప్పుడు ఒక దాదాపు నేను ఇది వండి ఆ వీడియో పెట్టిన తర్వాత మధ్యలో ఒక రెండు సార్లే వండి తిన్నానండి. తర్వాత ఇయ్యో కారణాల వల్ల ఏదో అసలు అసలు వండట్లేదు. ఒక ఏడెనిమిది నెలల మించి అసలు వండలేదన్నమాట, తినలేదు. ఈ మధ్య బాగా ఒక రెండు నెలల మించి కనీసం వంట చేసేటప్పుడు కనీసం నిలబడి వంట చేయలేకపోతున్నాను అనమాట. పీరియడ్స్ అయిపోయిన తర్వాత దాదాపు పది రోజుల దాకా చాలా నడుము నొప్పిగా ఉంటుంది. ఇంకా అందువల్ల నేను ఇంకా దీనివల్ల అసలు ముందు తినాలి అనిపించింది అనమాట. దీనివల్ల ఏమన్నా బలం తగ్గి అలా ఉందేమోనని చెప్పి మళ్ళీ ఇప్పుడు తప్పకుండా వండుకొని తినాలని చెప్పి ఈరోజైతే జొన్నపిట్టే తింటాం టిఫిన్ బదులని అయితే అనుకొని నానపోసుకొని వండుకుంటున్నాను అనమాట. ఇదిగోండి ఇక్కడ చూస్తున్నారు కదా, నేను నీళ్లు ఈ చెంబుతో పోసాను. ఇలా ఒక టపాలు తీసుకొని ఒక చెంబు పోసాను. అంటే ఒక వాయికే ఆ నీళ్ళు నీళ్ళు ఎక్కువ పోసినా కానీ అవి నీళ్ళు అంటే పెద్ద మంట పెట్టి వండుతాం కదా, నీళ్లు కడిపిల్లాడేటప్పుడు ఆ నీళ్లు పైకి చింది ఆ పిండి అనేది ఆ నీళ్లు లాగేసుకోకూడదు మళ్ళీ కింద నుంచి. అందుకే ఒక వాయికి ఒక చెంబు నీళ్ళు పోసుకుంటా. మళ్ళీ రెండో వాయి వండాలి అనుకుంటే మళ్ళీ అప్పుడు మళ్ళీ ఇంకా ఇంకో చెంబు నీళ్ళు పోసుకొని అలా వండుతాను అనమాట. మీలో ఎవరన్నా ఉన్నా కానీ అంటే నాకులాగా ఇలా పిల్లలు పుట్టేటప్పుడు ఆపరేషన్లు అయ్యి ఇంకా ఏదో కారణం చేత నడుము నొప్పి ఉన్న వాళ్ళు ఎవరైనా కానీ ఇలా తింటే చాలా మంచిది నడుముకైతే. ఈ మధ్య ఈసారి అయితే మాత్రం ఒకసారి కాదు, ఈ నెలలో అయితే ఒక నాలుగు సార్లు అయితే వండుకొని తినాలనుకుంటున్నా. అంత ఎక్కువగా అయితే ఉంటుంది నడుము నొప్పి. ఇంక ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఇలా తాడోటి కట్టుకుంటున్నాను. ఏంటంటే పిండి వేసిన తర్వాత బరువుకి ఏమన్నా కిందకు దిగిపోద్దేమో ఒక్కోసారి క్లాత్ ఏమన్నా అని చెప్పి ఇలా తాడైతే కట్టుకుంటాను. ఇంకా భయం ఉండదు కదా అందుకని. ఈరోజైతే సగమే వండుతున్నానండి. అంటే పొద్దున్నే వండలేదు కదా, పొద్దున్నే టిఫిన్ బదులు వండుంటే మొత్తం అయిపోయేది, నైట్ దాకా మధ్య మధ్యలో తింటా ఉంటాం అయిపోయేది. కానీ ఇది వండేసరికి సాయంత్రం అయిపోతుంది కదా, అందుకని చెప్పి సగమే వండుతున్నాను. మిగతా సగము రేపు పొద్దునే అంటే బయట అయినా పెట్టొచ్చు, చల్లగానే ఉంది కాబట్టి, లేకపోతే ఫ్రి ఫ్రిడ్జ్లో అయినా పెట్టేసుకోవచ్చు అనమాట. రేపు పొద్దునైతే వండుతామని ఆ సగం అయితే పక్కన పెట్టేసుకుంటున్నా. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదండి, అలా వేసిన తర్వాత పిండి ఇలా కొద్దిగా నీళ్లు అలా చిలకరించాలన్నమాట. ఇలా ఇలా రెండు సార్లు ఇలా పోసుకున్నాను దానిపైన. ఇంకా వెంటనే మూత పెట్టేసి ఉడకనివ్వాలి. ఇంక ఈలోగా బెల్లం కొట్టుకోవాలి కదా, బెల్లం మెత్తగా చేసుకుంటామని చెప్పి ఇలా బెల్లం అయితే కొడుతున్నాను. బెల్లం అయితే కొడుతుంటే ఎదురు తిరుగుతుందండి, అసలు నలగట్లేదన్నమాట, బాగా గట్టిగా ఉంది.
ఇంకా లాభం లేదని చెప్పి కత్తి అయితే తీసుకొచ్చాను, కత్తితో గీకుతామని చెప్పి. చాలా మెత్తగా ఉండాలండి. మనం ముద్ద తినేటప్పుడు బెల్లం గడ్డలు తగలకూడదు అనమాట. మనం నవ్వులుతున్నాం కదా, ముద్ద నోట్లో వేసుకుని నవ్వులుతున్నప్పుడు బెల్లం గడ్డ అనేది తగిలిందనుకో గడ్డలాగా, అంతగా తినాలనిపించదు ముద్ద. బాగా మెత్తగా ఆ పిండిలో కలిసిపోవాలి, అంత మెత్తగా అయితే చేసుకుంటాను బెల్లం అయితే. మరీ ఎక్కువసేపు ఏం పట్టదండి పిట్టు ఉడకటానికి కూడా అది. ఇంకా మధ్యలో ఒకసారి ఇలా తిప్పుకోవాలి, కిందది పైకి పైది కిందకి లాగా, అంటే మొత్తం కలిసేటట్టుగా తిప్పుకోవాలన్నమాట. తొందరగానే ఉడికిద్ది, ఒక పది నిమిషాలు కూడా ఏం పట్టదు, మనకు తెలిసిపోయిద్ది. అన్నం ఎలా తెలిసిద్దో ఉడికేది ఇది కూడా అలా తెలిసిద్ది అనమాట. చూ చూడంగానే అర్థమైపోయిద్ది ఉడికిందని, మెత్తగా కనిపించిద్ది. బెల్లం గీకిన తర్వాత కూడా ఇలా దీన్ని పెట్టి అప్పుడు ఇంకా కొంచెం మెత్తగా అయితే చేశానండి. ఇంకా కలిపేటప్పుడు ఏమన్నా గెడ్డలు తగిలితే అప్పుడు చేత్తోనే చిదిపేస్తాను. ఇంక ఇక్కడైతే పిట్టు అయితే ఉడికిపోయిందండి. ఇంక ఇప్పుడు దాన్ని కలపటానికి ఒక చిన్న బేషన్ ఒకటి తీసుకున్నాను. బెల్లం బెల్లం ఒక గడ్డకి ఇంత అయితే పక్కన పెట్టాను, అది సరిపోయిద్ది అనుకుంటున్నాను. ఇదైతే పక్కన పెట్టాను అనమాట. ఇదైతే ఉంచానండి, ఇప్పుడైతే వండను, రేపు టిఫిన్ బదులు ఇది వండేస్తాను. ఇంకా జొన్నపిట్లోకి కలుపుకోవటానికి నెయ్యి అండి. ఇది నెయ్యి అయితే చాలా ఇంపార్టెంట్ అనమాట. నెయ్యి ఇది ఎంత బలమో దానికి అది తోడైతేనే ఇంకా డబల్ బలం అంటూ చెప్తూ ఉంటారు. నెయ్యి అయితే తప్పకుండా వేసుకొని తినాలి. ఇంకా జొన్న పిట్లో వేడి మీద బెల్లం వేసేసేయాలన్నమాట. ఆ వేడికి బాగా తొందరగా కరిగిపోయిద్ది, బెల్లం అనేది తొందరగా కలిసిద్ది. ఏమైనా గెడ్డలున్నా మనం కలుపుకోవటానికి కూడా తొందరగా ఈజీగా ఉండిద్ది. పిట్టు అయితే అసలు చల్లారకూడదండి, కొంచెం చెయ్య మనం తట్టుకునేంత వేడి ఉంచుకొని వెంటనే కలిపేసుకోవాలి, అప్పుడైతేనే బాగా కలిసిద్ది. బెల్లం అయితే నాకు చూసుకొని వేసుకుంటామని చెప్పి కొంచెం పక్కన పెట్టాను కదా, అది కూడా అయితే పట్టేసింది. మా ఆయన పక్కన పెట్టుకొని కొంచెం కొంచెం పెట్టి తీపి సరిపోయిందా లేదా అని చూపెడతానన్నమాట. ఇదిగోండి, ఇలా కొద్దిగా చిన్న చిన్న బెల్లం గడ్డలు తగులుతాయి. అప్పుడు దాన్ని మనం అలా నలుపుకుంటూ కలుపుకోవాలి. కొంచెం కలిపేటప్పుడు అంటే కలిపే విధానంలోనే ముద్ద టేస్ట్ అయితే ఉండిద్దండి. ఇదైతే మాత్రం నేనైతే అందుకే కూర్చొని రిలాక్స్గా కలుపుతాను.
చేతిలోనా?
బెల్లం గడ్డలు తగిలినా అమ్మాయి కూడా తిందనమాట, బెల్లం గడ్డలు తగులుతున్నాయి అని చెప్పిద్ది. ఆ బెల్లం గడ్డ అనేది తగలకుండా జాగ్రత్తగా కలుపుకుంటే ముద్ద అనేది చాలా టేస్టీగా ఉండిద్ది అనమాట.
ఇంక ఇలా జొన్నపిట్టు ముద్దలు అయితే చేసేసుకొని అందరం అయితే తినేసాము. మా షీరో గాడికి కూడా బాగా నచ్చినట్టుంది. కానీ మామూలుగా అయితే కుక్కలకి తీపి పెట్టకూడదు అంటారు కదా, ఇంకా అందుకనే పెద్దగా ఎక్కువైతే పెట్టము. ఏదో ఆడు ఊరుకోపోతే కొద్దిగా అలా పెడుతూ ఉంటాం అన్నమాట. వాడికి కూడా బాగా నచ్చింది. ఇంకా అలా తినేసిన తర్వాత పంచంతా వాన అంటే వాన తగ్గిపోయింది కదా, పంచంతా తడి ఆరిపోయినా కానీ కొద్దిగా రోతగా అనిపించింది. ఏంటంటే ఈ వానలకి కప్పలు ఎక్కువగా వస్తాయి. పం అంటే ఈ పంచ ఎక్కువగా రోత చేస్తాయి అన్నమాట. ఎక్కువ ఈ పంచలోనే ఉంటాయి. ఈ పంచ అయితే ఇంతవరకు కడిగేశాను. కడిగేసిన తర్వాత గార్డెన్లో కూడా చిమ్ముతామని చెప్పి ఇలా చిమ్మటం అయితే మొదలుపెట్టా. గార్డెన్లో ఇదివరకులాగా పిచ్చి మొక్కలు రావటం లేదు, ఇటువైపు ఒకటి రెండే కనిపిస్తున్నాయి అని చెప్పి చెప్పాను కదండి. అలా పిచ్చి మొక్కలు రాకుండా ఉండటానికి ఏం చేశానంటే, అంటే ఎందుకు రావట్లేదంటే మామూలుగా పని అమ్మాయి అంటే పోలమ్మ ఉంది కదా, పోలమ్మ వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మ చేత ఒకరోజు పిచ్చి మొక్కలు పీకిచ్చాను అనమాట. అంటే తనకు చెప్పాను, లేటు అయితే అయ్యింది, దాన్ని బట్టి డబ్బులు ఇస్తాను శంకరమ్మ, మొక్కలు తీసేటప్పుడు అలా లాగేయకుండా కొద్దిగా తొవ్వి ఏరులతో సహా అంటే ఏర్లు కూడా వచ్చే విధంగా తీయమని చెప్పాను పిచ్చి మొక్కలన్నింటినీ అప్పుడే. ఇంకా మీ దాదాపు ఒక మూడు నాలుగు రోజులు చేసిందండి, ఓన్లీ ఇటువైపే నాలుగు రోజులు చేసింది. అంటే సాయంత్రం పూట మూడింటికి వచ్చి ఐదింటి దాకా చేసి వెళ్ళిందనమాట. సాయంత్రం పూట అలా చేసి వెళ్ళింది, ఒక మూడు నాలుగు రోజులు పట్టిందనమాట. ఇంకా అలా ఏరులతో సహా తీసేసరికి ఇంకా అసలు ఫస్ట్లో అంటే ఫస్ట్ వీడియోలు చూసే వాళ్ళకి అర్థము అంటే తెలిసిద్ది. ఫస్ట్ వీడియోలు చూడండి అసలు ఎంత చండాలంగా వచ్చాయంటే ఒక చెత్తలా కనిపించేది అనమాట. ఇప్పుడు చాలా నీట్గా ఉంటుంది, అక్కడ ఓన్లీ ఇసుకే ఉంది, అంత నీట్గా కనిపిస్తుంది కదా, ఇప్పుడు బాగుంది. ఇంకెప్పుడైనా సరే నేను ఏదన్నా అంటే ఆమె తీసేటప్పుడు కొద్దిగా ఒకటి అర ఏరు ఉన్నా అది మాత్రమే ఒక్కొక్క మొక్కగా అలా వస్తుందన్నమాట. దాన్ని నేను ఇలా చిమ్ముకునేటప్పుడు అంటే ప్రతిసారి ఇలా చిమ్మేటప్పుడు అలా ఒకటి రెండే కదా ఈజీగా తీసేసుకుంటున్నాను. అందుకనే చూడటానికి ఇటువైపు అయితే చాలా నీట్గా కనిపిస్తుంది అనమాట. మీ గార్డెన్లో కూడా ఇలా పిచ్చి మొక్కలు అవి ఎక్కువగా వస్తూ ఇబ్బంది పడుతూ ఉంటే ఇలా ఒకసారి ట్రై చేయండి, నిజంగా అయితే చాలా వరకు తగ్గినాయి. ఇదిగోండి ఇప్పుడు చూపిస్తాను ఎలా వస్తున్నాయి పిచ్చి మొక్కలు ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా తీసేటప్పుడు ఎలా తీస్తున్నాను ఇప్పుడు చూపిస్తా. ఇదిగోండి అక్కడ ఒకటి అక్కడ ఒకటి ఇలా వస్తున్నాయి అన్నమాట. ఇది నేను తీసేటప్పుడు కూడా కొద్దిగా అలా గుంటలాగా తీసి ఏరులతో సహా తీసేస్తున్నాను. వెంటనే పైన అలా మొక్కను పట్టేసుకొని లాక్కుండా ఇలా తీస్తున్నాం అన్నమాట. ఆమె కూడా అప్పుడు ఇలాగే తీసింది.
ఇలాగే వస్తున్నాయి, అక్కడొకటి అక్కడొకటి అన్నట్టే వస్తున్నాయి అన్నమాట. నేను ఇలా చిమ్మినప్పుడు అలా ఒక నాలుగైదు తీసుకుంటున్నా అంతగా ఎక్కువగా అయితే ఏం కనిపించట్లేదు, ఎప్పుడు నీట్గా ఉంటుంది. చూస్తున్నారు కదా ఇలా తీస్తున్నాను. ఇదిగోండి అక్కడ ఒకటి అక్కడ ఒకటి. నేను దాదాపు ఇక్కడ తీసి ఒక నెల రోజుల పైన అవుతుంది. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఇప్పుడు అవి వస్తున్నాయి అన్నమాట. ఇంక ఇప్పుడు తీస్తున్నాను కదా, మళ్ళీ నెక్స్ట్ వీడియో పెట్టినప్పుడు అప్పుడు ఎలా ఉందో ఎంతవరకు వచ్చినాయో చూపిస్తూ ఉంటాను గార్డెన్లో కూడా. ఇలా తీస్తున్నాను అనమాట. ఇంకా మొక్కను అలా తీసేటప్పుడు కొద్దిగా ఏరేమైనా సరే అక్కడ ఉండిపోతే మాత్రం మళ్ళీ అక్కడ ఇంకో మొక్క వచ్చింది కదా, అలా రాకుండా చూసుకుంటే మంచిది. ఇంకా అలా తీసేటప్పుడు అయితే తీస్తే మాత్రం అలాగే జాగ్రత్తగా ఏరులతో సహా తీసేసుకుంటే ఎక్కువ పని అయితే ఉండనట్టు ఉంటుంది. ఇంక ఇక్కడైతే చేయలేదండి ఆమె, అంతవరకు చేసింది. ఇంకా ఆమె తర్వాత వేరే పనులు వచ్చి ఆమెకి హెల్త్ బాగోట్ అంటే ఒంట్లో బాగోట్లేదంట, ఇంకా అందుకని ఇటువైపు చేయలేదు. ఇటువైపు చూస్తున్నారు కదా, అవన్నీ పిచ్చి మొక్కలు, అవి నల్లగా కనిపిస్తున్నాయి అన్నీ, అదే ఒక చెత్తలాగా కనిపిస్తుంది అనమాట. ఇటు చేయలేదు, తర్వాత చేస్తానందే, ఇంకా తనకి ఒంట్లో బాగోక ఇటువైపు అయితే చేయలేదు. ఇటు చేసేటప్పుడు అయితే మాత్రం అంటే పిచ్చి మొక్కల్ని ఎలా పీకుతుందో అప్పుడు చూపిస్తాలే, ఆమె చేసేటప్పుడు ఆ వీడియోలో చూపిస్తాను. ఇంకా అందుకని ఇటువైపు అయితే మాత్రం కొద్దిగా రోతగానే ఉండిద్ది, పిచ్చి మొక్కలతో ఉంటా ఉంటుంది కదా. ఇంకా నేనైతే పిచ్చి మొక్కలను అయితే ఈరోజు ఏం పీకట్లేదులేండి అటువైపు, ఓన్లీ చిమ్మేసి చెత్త పౌర్ణమి ముందు రోజు చిమ్మాను, మళ్ళీ ఇప్పుడు చిమ్మటం అనమాట. ఏముంది అక్కడ అంతా పూలు రాలి, రో ఏ రోజు పూలు ఆ రోజు రాలుతూ ఉంటాయి కదా కొన్ని ఆకులు అలా అవే ఉంటాయి. వారానికి ఒకసారి అలా చిమ్మేస్తానంతే. ఇంకైతే ఈ పక్షిగూడుని గుర్తుపట్టారండి, నేను షార్ట్ వీడియోలో పెట్టాను, ఆ రోజే ఫుల్ వీడియో లాగా కూడా చేశాను అనమాట. ఒక వీడియోలో మీకు చెప్తా చూపించాలని. ఇదైతే పోయిన సంవత్సరం కూడా ఇలాగే పెట్టింది, ఈ సంవత్సరం కూడా ఇక్కడే ఇదే ప్లేస్లో మళ్ళీ పెట్టిందనమాట. ఇదిగోండి దాని గూడే అది. నేను వీడియో తీస్తుంటే పొయ్యి అక్కడ కూర్చుంది. ఇంకైతే ఎక్కడ పెట్టిందంటే మీకు ఇప్పుడు చూపిస్తా. ఇది గార్డెన్ కదా, ఈ ఇంటికి దిష్టికి పటిక కట్టాము, ఎర్రగుడ్లో పటిక కట్టాము. దానికి ఇలా కట్టిందనమాట. లైలాన్ తాడుతోటి కొంచెం గట్టిగా ఉంటుంది కదా తాడు, ఒక సపోర్ట్ కోసమని ఇక్కడ పెట్టిందో ఏమో తెలియదు కానీ పోయిన సంవత్సరం కూడా ఇదే ప్లేస్లో పెట్టింది. అది మళ్ళీ పడిపోయింది, మళ్ళీ ఇక్కడే కట్టుకుందనమాట. వానలు పడుతున్నాయి కదా, సీకేసినట్టు అయిపోయింది. కానీ కట్టిన కొత్తలో అయితే చాలా అందంగా ఉంది. ఫస్ట్ చూశారు కదా మీరు. ఆ క్లాత్ మామూలుగా మార్చాలి, అంటే క్లాత్ పాడైపోయింది కదా, వేరే క్లాత్ వేసి కడతామనుకుని కూడా ఇంకా అది గూడు కట్టుకుంటుంది కదా అని చెప్పి అలా వదిలేశాను. ఇదిగోండి పక్షిని చూపించటానికి ఎంత ఎన్నిసార్లు ట్రై చేశానంటే ఇప్పుడు దొరికింది. అదిగోండి ముక్కు కనిపిస్తుంది చూశారు కదండి, చూడండి.
చూసింది మనల్ని, అది నన్ను అది చూసింది, వెళ్ళిపోయింది. ఎన్నిసార్లు ట్రై చేశానో దాన్ని వీడియో తీయాలని. గార్డెన్లో ఉంటా, ఎప్పుడెప్పుడు వచ్చిద్దా, నేను ఫోన్ పట్టుకుంటున్నాను వెళ్ళిపోతుంది అనమాట. మొత్తానికైతే దొరికిద్ది. అంటే మీకు చూపించాలని ఒకసారైనా కానీ చాలా ట్రై చేశాను. ఒకదానికైనా దొరికిందిలే, ఒక వీడియోకైనా సరే. షార్ట్ వీడియో పెట్టడానికి కూడా అది కట్టేటప్పుడు అంటే అది అంటే గూడు కట్టేటప్పుడు వీడియో తీయటానికి అక్కడ రెండు వీడియోలే ఉపయోగపడ్డాయి. ఎన్ని వీడియోలు తీశానంటే దాదాపు అక్కడ ఒక నాలుగు గంటలు ఉండానండి ఆ వీడియో కోసం. ఆ వీడియో పర్ఫెక్ట్గా రావటం కోసం ఒక నాలుగు గంటలు అయితే ఉండాను. అప్పుడు కూడా పొద్దున్నే ఎదురెండ పొద్దున పూట కట్టుకుంటుంది అనమాట. అది చాలాసేపు ఆ వీడియో కోసం నాలుగు గంటలు ఉంటే కనుక ఒక రెండు వీడియోలు అలా పనికొచ్చినాయి. అంటే రెండు ఎన్నో ఒక పది ఇరవై వీడియోలు తీస్తే దాంట్లో రెండు కరెక్ట్గా వచ్చినాయి అనమాట. అంత కష్టపడ్డాను దాన్ని వీడియో తీయటానికి. ఇంక ఇలా గార్డెన్లో పని మొత్తం అయిపోయిన తర్వాత టీ తాగేసరికి సాయంత్రం ఐదు అయిపోయిందండి టైము. ఇంకా కండీలు చుట్టుకొని మొగ్గంలోకి వెళ్తామని చెప్పి ఇలా కండీలు అయితే చుట్టుకుంటున్నా. కండీలు చుట్టుకోగానే మళ్ళీ కరెంటు పోయిందండి. అమ్మో ఈ కరెంట్ ఇప్పుడు పోయింది ఎప్పుడు వచ్చిద్దో అనుకున్నాను, కానీ ఒక ఐదు పది నిమిషాల్లో వచ్చేసిందిలేండి, ఎక్కువసేపు లేదు. ఏంటంటే పౌర్ణం పోయిన కాంచి నాది నేత అసలు అయితే ఏమీ అవ్వలేదు. మీకు పౌర్ణమి వెళ్ళిన తెల్లారి మొగ్గంలోకి వెళ్ళలేదు. పౌర్ణం ఆ రెండో రోజు భోజనాలు అనే వీడియో వీడియో ఒకటి పెట్టాను కదా దీనికి ముందు, ఆ వీడియోలో చెప్పాను కదా. ఇంకా దాని తర్వాత ఒక మూడు రోజులు మొగ్గంలోకి వెళ్ళలేదు. ఇంకా అలా ఒక రెండు రోజులు వెళ్ళాను. రెండు రోజుల్లో ఈ ఒక్క చీర నేసానండి, రోజు సగం చీర కాడికి అలా నేసాను అనమాట. ఇంక ఈ చీర నేస్తానే మొన్న నైటీలు తీసుకొచ్చుకున్నాను కదండి, ఇంకా నైటీలు కూడా కుట్టుకుంటామని చెప్పి మధ్యలో గ్యాప్ తీసుకుంటూ ఇలా నైటీలు కూడా మొత్తం కుట్టేశాను. ఏంటంటే ఇప్పుడు నేను వాడే నైటీలు కలర్ పోయి కొంచెం ఇదిగా ఉన్నాయి, మళ్ళీ వీడియోల్లో అంతగా బాగోవని చెప్పి ఇవి కుట్టేసుకుంటామని చెప్పి కొద్దిగా గ్యాప్ తీసుకుంటూ ఇవి కూడా కుట్టేసుకున్నాను అనమాట. మొత్తం కుట్టేశాను ఏడు నైటీలు కూడా. ఇంకా ఈ నైటీలు అయితే నేను ఇదివరకు ఎప్పుడు కూడా మెడ దగ్గర జిప్పు ఉండేది, ఇవైతే గుండీలు ఉండేవి అనమాట. ఆ గుండీలకి ఏముంది, వాళ్ళు ఒక రెండు పోగులు మూడు పోగులు పెడతారంతే. అవి మనం ఇలా కుట్టుకోపోతే మాత్రం ఊడిపోతాయి. నా ఇదివరకు ఒకసారి అయితే ఇలాగే తెచ్చుకుంటే ఊడిపోయినాయి అనమాట. ఇంక అందుకనే ఇలా నేను కూడా ఇలా ఒకసారి ఇలా కుట్టుకుంటున్నాను. ఇలా గుండీలు కుట్టుకున్న తర్వాత అప్పుడు మొత్తం ఎక్కడైతే కుట్లు ఉన్నాయో అదంతా కూడా కుట్లు వేసుకుంటాను నేను నైటీలు అయితే. ఇలా కుట్లేసి ఒకసారి ఉతికిన తర్వాతే వాడతాను. ఇంకా అలా నైటీలు కుట్టేసుకున్నాను. తర్వాత ఇలా సుండిపిండి అమ్ముతాను కదా నేను, అది కూడా ఈ ఈ ఈ వారంలోనే కుదురుద్ది అనమాట, పౌర్ణమి పోయిన తర్వాత ప్రతిసారి కూడా. ఇంకా ఇలా సుండిపిండి కూడా ఇలా కలిపేసుకొని ప్యాకింగ్ అయితే చేసుకుంటా. ఏంటంటే మళ్ళీ కొద్ది రోజులు అమ్మలేదు కానీ తర్వాత చిన్నపిల్లలకి వాడుకోవటానికి చాలామంది చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు అడుగుతున్నారండి. ఇంకా వాళ్ళ కోసం అని చెప్పి ఇలా ఐదారు కిలోలుగా అలా ఒకసారి వేసి అరకిలో ప్యాకింగ్ అయితే చేసి అలా కట్టించుతానమాట. ఇక్కడ చూస్తున్నారు కదండి వాతావరణం, ఏడు ఆ టైంలో అనుకుంటా ఇలా ఉంది మబ్బు, చాలా అందంగా కనిపించింది. ఇంకా అదంతా అయిపోయింది కదండి. ఈ వారం అయితే నేను అలా చేశాను పని అయితే. ఒక చీర నేసాను, అలా నైటీలు కుట్టుకున్నాను, అలా సుండిపిండి ప్యాకింగ్ అని అలా ఇవన్నీ చూసుకున్నాను అనమాట. ఏంటంటే పౌర్ణం పోయిన తర్వాత ఒక వారం అయితే నాకు పని అస్సలు అవ్వదండి ఈ ఈ కారణాల వల్ల. ఇంక ఇక్కడి నుంచి నేను నేస్తే బాగా అవుద్ది నేత. ఏంటంటే ఇప్పుడు చీరలు కూడా బాగా అవసరమని అడుగుతున్నాడు ఆయన. ఇంకా నేను కూడా నెక్స్ట్ వీడియో కూడా కొంచెం లేట్ అవుద్దేమో. ఆయన చీరలు అడుగుతున్నప్పుడు నేను అంటే వీడియోలు పెడతా ఉంటే నేత అవ్వదు కదండి, టైం అంతా దీనికే సరిపోతుంది వీడియోలకి. అంత నేతగా అయితే అంటే నేత అయితే అవ్వట్లేదు అనమాట. వాళ్ళ చీరలు అవసరం ఉన్నప్పుడు వాళ్ళకి నేసి ఇవ్వాలి కదా. కొన్ ముందు కొద్ది రోజులు మళ్ళీ నేత కొంచెం ఫాస్ట్గా నేసి అప్పుడు పెడతాను ఫుల్ వీడియో. మళ్ళీ ఒక వారం పైనే పట్టిద్దిలేండి ఈసారి వీడియో పెట్టడానికి. ఇంకైతే ఈరోజు కమ్మీ వరకు పూర్తి చేసి మొగ్గలో నుంచి అయితే లేసి వచ్చేసాను ఈ రోజు వరకు. అసలు చాలా చిరాగ్గా అనిపించింది, గార్డెన్లో పని కూడా చేసి ఉన్నాను కదా, ఇంకా అందుకనే లేసి వచ్చేసాను కమ్మి వరకు వేసి. ఇంకా లెగిసి రాగానే వాన పడినట్టుందండి, పంచంతా తడిసింది, వర్షం పడింది. ఇంకైతే ఇదేనండి ఈరోజు వీడియో. ఈ వీడియో అయితే మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. నా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి.